నమస్తే, N nine TV Telugu news కి స్వాగతం. ప్రజారోగ్య లక్ష్యంగా డ్రైనేజీ వ్యవస్థ ప్రక్షాళన, మురుగునీరు పారుదల, మెరుగైన శానిటేషన్ క్రమం తప్పకుండా నిర్వహించాలి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు అన్నారు. నగర ప్రజలు మురుగునీటి వలన ఎటువంటి ఇబ్బందులు పడకుండా ఇప్పటికే పనులు ప్రారంభించిన మేజర్ డ్రైన్లను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసేలా సంబంధిత కాంట్రాక్టర్లతో మాట్లాడి చర్యలు చేపట్టడం జరుగుతోందని సిటీ శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస పేర్కొన్నారు. సోమవారం ఉదయం నగరంలోని ముప్పై ఏడవ డివిజన్లో స్థానిక నాయకులు, నగరపాలక సంస్థ అధికారులతో కలిసి వార్డులో పర్యటించి ప్రజా సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
థర్టీ సెవెంత్ వార్డు అలాగే thirty sixth ward inter connection అనేది మేజర్ డ్రైన్ వర్క్. గత ఆరు నెలలుగా ఇక్కడ కూడా ఒక మేజర్ డ్రైన్ వల్ల కొంచెం ప్రజలు ఇబ్బంది పడ్డారు. అధికారులతోటి కాంట్రాక్టర్తో సమీక్షించడం జరిగింది. ప్రజలకు ఇబ్బంది లేకుండా ఎలా చేయాలని దాని మీద కాంట్రాక్టర్ గారికి కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే మేజర్ డ్రైన్ చేయడం వల్ల బహుశా నాకు తెలిసి ఇక్కడ ఆగిన వర్క్ రెండు వేల పద్దెనిమిదిలో ఆగింది. పద్దెనిమిదిలో ఆగిన వర్క్ ఇప్పుడు కంప్లీట్ చేసుకుంటా ఉన్నాం. అంటే దాని మీద సమీక్షిస్తా ఉంటా ఉన్నా చెప్తా ఉంటారు, రివ్యూలు చేస్తున్నా ఉంటారు, కానీ పని అయితే ముందుకు వెళ్తలే. ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో నెల రోజులు అవ్వాలని చెప్పి కాంట్రాక్టర్ గారికి చెప్పడం జరిగింది. చేయడం వల్ల లలితా నగర్ కానీ ఇటు పక్క ఆదెమ్మ దెబ్బకు కానీ ఈ నీట మునిగే సమస్య తగ్గుతుంది. మేజర్ డ్రైన్స్ వాటి త్వరగతిన పూర్తి చేయమని చెప్పి, అలాగే శానిటేషన్ వర్క్ ఎక్కడైనా పనులు జరుగుతూ ఉంటే ఆ పనులు జాప్యం అవడం వల్ల అక్కడ శానిటేషన్ సమస్య ఎక్కువగా ఉంటాం. అలాంటి చోట్ల హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు శ్రద్ధ వహించాలి. ఫ్రీక్వెంట్ గా అక్కడ డ్రైనేజ్ అంతా ఆపుతున్నారు కాబట్టి డీసిల్టింగ్ చేసుకోవాలి, వ్యాధులు రాకుండా ఫాగింగ్ కానీ ఇవన్నీ కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. అవన్నీ కూడా తీసుకోవాలని హెల్త్ డిపార్ట్మెంట్ వారికి కూడా సూచించడం జరిగింది.